Welcome to A K one T V news. రాష్ట్ర ప్రభుత్వం కందులకు మద్దతు ధర కొనుగోలు ప్రారంభం -టీడీపీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో రైతులు పండించిన కందులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన క్వింటాం ధర ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు మద్దతు ధరతో కందులు కొనుగోలు చేసే కార్యక్రమాన్ని మార్క్ఫెడ్ అధికారులు సత్యనారాయణ, ఏఓ హేమలత, బిజేపీ మండల కన్వీనర్ ముని స్వామి గౌడ్, జనసేనా గానిగ భాష, టీడీపీ మండల convener Nazeer Saheb, Tirupathaiah, Tungabhadra dam vice chairman టమాటా వుశేన్, సర్పంచ్ పూజారి హైమవతి, టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నాయుడు లుప్రారంభించారు. సోమవారం మండల కేంద్రంలో స్థానిక రైతు సేవా కేంద్రాలో కందుల మద్దతు ధర కొనుగోలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏఓ హేమలత, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, మాజీ సర్పంచ్ రంగమునిలు మాట్లాడుతూ కందులు క్వింటానికి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు మద్దతు ధరతో కొనుగోలు చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి రైతు కంది పంటకు ఈ క్రాఫ్ బుకింగ్ నమోదు చేసుకొని ఉండవలెనని, నమోదు చేసుకున్న కంది రైతుకు గరిష్టంగా ఒక రైతు నుండి వంద క్వింటాలు వరకు కొనుగోలు చేస్తామన్నారు. ఎకరాకు ఐదు కింటాలు చొప్పున తీసుకుంటామన్నారు. రైతు pass book, Aadhaar card, bank pass book xerox కాపీలు తప్పనిసరిగా తీసుకుని రావలెనని సూచించారు. ప్రభుత్వమే రైతులకు గన్ని బ్యాగ్స్ ఉచితంగా ఇవ్వనున్నట్లు చెప్పారు. రైతులకు కందుల బిల్లుకు డబ్బులు తమ అకౌంట్లో నేరుగా జమ చేయబడతాయన్నారు. ప్రతి గ్రామంలో ఉన్న ఆర్ఎస్కేలో కందుల కొనుగోలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. కందుల్లో తేమశాతం, ఆకులు, పుల్లలు లేకుండా కందులు తీసుకొని రావలెనని తెలియజేశారు.
డీసీఎంఎస్ వాళ్ళు మీ అకౌంట్ నెంబర్లు, మీ ఆధార్ నెంబర్లు, మీ పట్టా పాస్బుక్లు కానీ మన ఆర్బీకే కేంద్రానికి తీసుకుని పోతే అక్కడ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అడ్వకేట్ చంద్రశేఖర్, అక్బర్, గంజిహళ్లి పెద్ద లక్షన్న, శ్రీధర్ నాయుడు, రంగస్వామి నాయుడు, ఎన్వర్ ముహమ్మద్, హోటల్ రహమతుల్లా, గ్రామ రైతులు, సిబ్బంది, మల్లికార్జున, రాముడు, షఫీ, మహేంద్ర, రంగన్న తదితరులు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకి మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఈ పలానా రోజు మేము కొనుగోలు చేసుకుంటున్నామని చెప్పి దాని ఆధారంగా ఈ కన్సర్న్ ఎవరైతే మార్కెట్ ద్వారా నియమించిన మన సత్యనారాయణ గారు ఉన్నారో అతనికి మీ మన కన్సర్న్ ఆ ఊరికి ఇప్పుడు సపోజ్ పెద్దనల్లటూరు, అల్వాల ఎక్కువ అంటే మన మండలంలో మేజర్గా కందులు వేసుకున్న గ్రామాలు వచ్చేసి పెద్దనెల్లటూరు, అల్వాల, కైరవాడి, పుత్తూరు, చిన్నమరివీడు, పెద్దమరివీడు, వేముగోడు ఈ రైతులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి కుర్నూరు, లింగందిన్న ఈ ఏరియాలో కందులు బాగా పండిస్తున్నారు. దాదాపుగా మన మండలంలో పదమూడు వందల పద్దెనిమిది హెక్టార్లలో సాగు చేయబడింది కాబట్టి మనము మన గ్రామ రైతు భరోసా కేంద్రానికి వెళ్తే రైతు సేవా కేంద్రానికి అక్కడ ఎంతమంది రైతులు మనకి కందులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంతమందికి ఒకే రోజు మనం ఇతన్ని కూడా మనము ఇబ్బంది పెట్టకూడదు. వీళ్ళకి లోడ్ వస్తుంది లారీ. ఇప్పుడు మన సపోజ్ అల్వాల గ్రామంలోనే రెండు వందల యాభై ప్యాకెట్లు వీళ్ళు కొనుగోలు చేసింటారు. సో ఆ రెండు వందల యాభై ప్యాకెట్లకు గాను ఒక రోజు లోడ్ వస్తుంది లారీ. ఎందుకంటే వీళ్ళు కూడా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వీళ్ళే భరిస్తారు కాబట్టి మనము ఆ రోజు ఆ లారీ వెళ్ళినప్పుడు వీళ్ళు సరుకులన్నీ కానీ రెడీ చేసి పెట్టుకుంటే ట్రాన్స్పోర్టేషన్ వేసేది పంపించేది మార్కెట్కి. వీళ్ళు మనకి ఆధార్ నెంబర్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ చేసింటాం కాబట్టి మీరు ఆధార్కి సంబంధించిన అకౌంట్ నెంబర్ ఇన్ కేస్ ఉండే అకౌంట్ నెంబర్ మాత్రమే ఇవ్వండి. రేపు పొద్దున మరి వేరే account numbers Aadhaar linked account numbers కాకుండా వేరే అకౌంట్ నెంబర్స్ ఇచ్చి మాకు డబ్బులు పడలేదన్న కంప్లైంట్స్ కూడా లేకుండా మనం మన పరిధిలో మనకుండే అవకాశాన్ని కొలది మనకు Aadhaar account based Aadhaar number మనకు ఇచ్చినట్లయితే ఏడు నుంచి పది రోజుల లోపల మీ ఖాతాలో జమ చేస్తాం. ఇంకా ఏమన్నా మనకి కంప్లైంట్స్ ఉన్నా కానీ మీరు మా దృష్టికి తీసుకుని వచ్చినా కానీ మేము దాన్ని
బ్యాంకులో బాకుంటుందమ్మా, ఆ బాకీలు పట్టుకుంటారని రైతులు
అట్లా పట్టింపు.
అందుకోసం ముందే వేరే వాళ్ళకి.
మధ్య దళారుల దగ్గరికి తీసుకొస్తారు. మీరు అది కూడా స్టేట్మెంట్ వేయండి.
రైట్
మీకు బ్యాంకులు ఎంత బాకున్నా మీరు అమ్మిన రేటు మీ తూకాలకి అమౌంట్ మీకు డైరెక్ట్గా మీకు ఇస్తాము అనేది కూడా ఉండాలి.
రైట్ ఇది కూడా అన్న చెప్పిన పాయింట్ ప్రకారము చాలా మంది రైతులు ఇప్పుడు ఈరోజు మనము కొనుగోలు కేంద్రం ఓపెన్ చేసినప్పటికీ గవర్నమెంట్ వారు కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై అంటే బయట మార్కెట్ పోలిస్తే మనకి ఏడు వేల వంద ఏడు వేలు ఉంది కాబట్టి మూడు మూడు నుంచి నాలుగు వందల వరకు మనకు బెనిఫిట్ ఉంది.
బెనిఫిట్
ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు, ఎందుకంటే ప్రభుత్వం వారు మనకి మద్దతు ధర ఇవ్వలేదు మద్దతు ధర ఇవ్వలేదు రైతులు నష్టపోతున్నారని మనము ఎక్కడ చూసినా అడ్వర్స్ న్యూస్ ఉంది కాబట్టి రైతులకి ఈ అవకాశం గవర్నమెంట్ వారు కల్పించింది కాబట్టి ఎక్కడ కూడా అన్న చెప్పినట్లు బ్యాంకర్స్ ఇప్పుడు అమౌంట్ అకౌంట్లో పడితే మనము ఖరీఫ్లో లోన్స్ తీసుకుని ఉంటాం కాబట్టి రెన్యువల్ తీసుకోవటమో లేదంటే దాన్ని జమేసుకోవటమో దాన్ని అట్లా ఉంటుంది కాబట్టి అటువంటివి ఎక్కడ కూడా తావు లేకుండా నేను కూడా నేను మా ఖాదర్ సార్ ఏడిఎస్ సార్ మన మా పరిధి కాకపోతే మన ఎమ్మెల్యే సార్ ద్వారా కూడా మనం తెలి ఆ కన్సర్న్ బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేయించి ఎక్కడ కూడా రైతులు ఈ డబ్బులు విషయం మాత్రం మినిమం మద్దతు ధరకు సంబంధించిన అమౌంట్ వాళ్ళు ఒక్క రూపాయి కూడా పట్టుకోకున్నట్టు మేము తప్పకుండా మన రైతులకు సహకారం అందిస్తామని ఈ సభాముఖంగా కోరుచున్నాను.
రెన్యువల్ చేసి తీసుకోవట్లేదు. ఇది బెటరా?